Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రవికుమార్ అండి. ఈరోజు మనము అబ్బాయిలలో ఇన్ఫర్టిలిటీ సమస్యల గురించి డిస్కస్ చేద్దాం. అంటే అబ్బాయిలకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళ సంతానం కలగకుండా ఉంటుంది. మేజర్ ఏం లేదండి, వాళ్ళకు ఫస్ట్ ప్రాబ్లం మెయిన్ ఒకటే. వాళ్ళకి మెయిన్ ఏంటంటే సెమిన్ అనాలిసిస్ టెస్ట్ అనేది ఒకటే అడ్వైజ్ చేస్తాం. అబ్బాయిలలో సార్ నాకు పిల్లలు కలగట్లేదు, మ్యారేజ్ అయ్యి 2 సంవత్సరాలు అయింది, 3 సంవత్సరాలు అయింది సార్, మాకు పిల్లలు కలగట్లేదు అని చాలామంది కొందరు ఉన్నప్పుడు ఫస్ట్ అందరూ వాళ్ళకు టెస్టోస్టిరాన్ హార్మోన్ అని చేయించుకోమంటాము. అలాగే మనం సెమిన్ అనాలిసిస్ టెస్ట్ చేయించుకోమంటాము. ఆ సెమిన్ అనాలిసిస్ టెస్ట్లో వాళ్ళకు sperm count ఎంత ఉంది, వాళ్ళ యొక్క motility ఎట్లా ఉంది, sperm స్ట్రక్చర్ ఎట్లా ఉంది అనేది మనకు అందులో తెలుస్తుంటుంది. దాన్ని బేస్ చేసుకొని మనం ట్రీట్మెంట్ ఇచ్చినట్లయితే హోమియోపతిలో వాళ్ళకి ఇమ్మీడియట్గా కౌంట్ పెంచుకోవచ్చు. ఫస్ట్ ఎంత ఉంటుంది కౌంట్ అంటే మనకు 50 మిలియన్స్ కన్నా ఎక్కువ ఉందనుకోండి sperm count, వాళ్ళు నార్మల్ ఉన్నట్టు. చాలామందికి 5 మిలియన్స్ 10 మిలియన్స్ ఉంటుంది, వాళ్ళని అలిగోజూస్పర్మియా అంటాం. అవైతే హ్యాపీగా పెంచేసుకోవచ్చు అండి మన దాంట్లో. వాళ్ళ ఐవీఎఫ్ టెస్ట్ బేబీ సెంటర్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. మనకు 5 మిలియన్స్ 10 మిలియన్స్ ఉన్న వాళ్ళు మన మందుల ద్వారానే ఆ కౌంట్ పెరిగి వాళ్ళకి సంతానం కలిగేలాగా మందులు ఇస్తాం. ఇంకొకటి ఏంటంటే మా కౌంట్ నిల్లు ఉంటుంది, అంటే అజోస్పర్మియా అంటాం. కౌంట్ అసలు ఉండదండి, sperm count అనేది ఉండదు, sperm వాళ్ళకు ఉత్పత్తి అవ్వదు. అలాంటప్పుడు 0 కౌంట్ ఉన్న వాళ్ళని అజోస్పర్మియా అంటాం. అలాంటి కేసెస్లో కూడా చాలా రేర్ అండి అవి. మనము లక్షల్లో వేలల్లో కొన్ని కేసులు చూస్తాం అంతే. అంటే అది చాలా రేర్ కేసెస్ అంటాం అజోస్పర్మియా. అలాంటి కేసెస్ కూడా కొన్ని మన దాంట్లో సక్సెస్ అయినాయి. కాబట్టి అది నీళ్ళు కౌంట్ ఉన్నా కూడా సక్సెస్ అవుతాయి. కాబట్టి మనం వీటికి పరిగెత్తుకుని హడావిడిగా తొందరగా అవ్వాలని ఆశతోటి ఏం చేస్తుంటాము, మనం ఐవీఎఫ్ సెంటర్లకు వెళ్తుంటాము. దాంట్లో వాళ్ళకు మీ స్పర్మ్స్తో చేస్తారు. కొంతమంది డోనార్ స్పర్మ్స్ అంటే వేరే వాళ్ళ sperm తీసుకొని కూడా చేయొచ్చు. అంటే మనము వేరే పిల్లల్ని పెంచుకున్నట్టు ఉంటుంది, మన సొంత పిల్లల్లాగా ఉండదు. కాబట్టి ఇదంతా ఇబ్బందికరంగా ఉంటుంది. దానివల్ల చాలా ఖర్చుతో కూడుకున్న పని అండి అది ఐవీఎఫ్లో కూడా. కానీ మన దానిలో తక్కువ ఖర్చులో, అంటే వాళ్ళకు అంత ఖర్చు లేకుండా చాలా తక్కువ మొత్తంలోనే ఖర్చులోనే మనము వాళ్ళకు కౌంట్ పెంచి సంతానం కలిగేలాగా మనం మందులు ఇవ్వడం జరుగుతుందండి. మెయిన్గా టెస్టోస్టిరాన్ హార్మోన్ తగ్గడం వల్ల వాళ్ళకు కొన్ని రకమైన సెక్సువల్ సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే మనం సెక్సువల్లో కోరికలు తగ్గుతాయి. ఇంకోటి సెక్సువల్ గట్టితనం ఉండదు, సెక్స్లో పాల్గొనాలంటే ఇబ్బందికరంగా ఉంటుంది, తొందరగా పడిపోవడం అనేది జరుగుతుంది. ఇలాంటి సెక్సువల్ వీక్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా మన హోమియోపతి మందుల ద్వారా డెవలప్ చేయొచ్చు. నెక్స్ట్ మేజర్ ఇంపాక్ట్ ఏంటంటే వాళ్ళకు వెరికోసిల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొంతమందికి. వెరికోసిల్ అంటే మనకు గ్రేడ్ 1 వెరికోసిల్ లేదా గ్రేడ్ 2 వెరికోసిల్ అంటాం. ఆ వెరికోసిల్ ఏంటంటే sperm ఎంటర్ అయ్యే నాళం ఉంటుంది. ఆ sperm ఎంటర్ అయ్యే నాళం అనేది నేరోగా సన్నగా అయిపోతుంది, sperm రాకుండా అక్కడ బ్లాక్ అయిపోతుంది, దాన్ని వెరికోసిల్ అంటాం. దానికి గ్రేడ్ 1 వెరికోసిల్ ఉందనుకోండి మందులతో తగ్గిపోద్ది.
గ్రేడ్ 3 వెరికోసీల్ అంటే ఆపరేషన్ చేయాలంటారండి. దాన్ని కూడా మన దాంట్లో ఉంటుంది. ఇంకోటి హైడ్రోసిల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొంతమందికి. అంటే టెస్టిస్ అనేది ఎక్కువగా లావ్ అయిపోతుంటాయి, వాపులకు గురవుతాయి. దానివల్ల కూడా వాళ్ళకు sperm అనేది క్వాలిటీగా రాదు. దాన్ని కూడా మన దాంట్లో ఈ హైడ్రోసిల్ ప్రాబ్లమ్స్ కూడా మెడిసిన్స్ ఉంటాయి. కాబట్టి వాళ్ళకి మేజర్ సమస్యలు ఏంటంటే ఇలాంటి మెయిన్గా ఏదన్నా అక్కడ ఏమైనా ఇంజురీస్ అయినప్పుడు, లేకుంటే మెయిన్గా సెక్సువల్గా వీక్నెస్ ఉన్నప్పుడు, టెస్టోస్టిరాన్ హార్మోన్ తగ్గినప్పుడు, sperm count తగ్గినప్పుడు ఇలాంటి ఎక్కువగా ఉంటాయి. కొంతమందిలో ఏంటంటే షుగర్ ప్రాబ్లం ఉంటుంది. అంటే 23, 20 సంవత్సరాల్లోనే కొంతమందికి డయాబెటీస్ ప్రాబ్లం వస్తుందండి. ఆ షుగర్ వల్ల కూడా వాళ్ళకు సంతానలేమి సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి అబ్బాయిలలో. మొదటగా ఏంటంటే షుగర్ వచ్చినప్పుడు వాళ్ళకి సెక్సువల్ వీక్నెస్ ఎక్కువగా కనిపిస్తుందండి. దానివల్ల ఈ కౌంట్ తగ్గిపోవడం ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం జాగ్రత్త చూసుకోవాలి. కొంతమందిలో థైరాయిడ్ ప్రాబ్లం, అబ్బాయిలలో థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇన్ఫర్టిలిటీ వచ్చే అవకాశాలు ఉంటాయి మ్యారేజ్ తర్వాత. కాబట్టి ఈ కౌంట్ పెంచడానికి మన దాంట్లో మంచిగా 0, 5 millions, 10 millions count ఉంది అంటే మీకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్ మీరు మా దగ్గరికి సంప్రదిస్తే మీకు ఇమ్మీడియట్గా కౌంట్ పెంచేలాగా మెడిసిన్స్ ఇస్తాం. ఎందుకంటే మనకు బట్టే టైం వేస్ట్ చేసుకోవద్దు. కొంతమంది ఏం చేస్తారంటే ఫాస్ట్గా అయిపోతుంది, మనం సో తొందరగా అయిపోతుంది, తొందరగా అవ్వాలనే ఉద్దేశంతో ఐవీఎఫ్ సెంటర్స్కి వెళ్తారు. అది తప్పు లేదండి, కానీ ఒక్కసారి వెళ్తారు కాదు, మళ్ళీ వెళ్తారు. అట్లా 3 సెట్టింగ్స్ అంటారు, 4 సెట్టింగ్స్ అంటారు. చాలా కష్టం అవుతుంది, ఖర్చు ఎక్కువ అవుతుందండి మీకు. అంటే మన దాంట్లో ఫస్ట్ మీరు ట్రై చేశారనుకోండి, తక్కువ ఖర్చులోనే అయిపోతుంది కదా, మళ్ళీ ఎక్కువ పెట్టక్కర్లేదు. కాబట్టి వీలైనంత వరకు మన safe side medicines, safe medicines కూడా చాలా సేఫ్గా ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు హోమియోపతిలో. కాబట్టి మీరు మొదటగా మన హోమియోపతి ట్రీట్మెంట్ మీరు ప్రయత్నించండి. మీకు కౌంట్ పెరిగి సంతానం కలిగేలాగా మంచి మెడిసిన్స్ మనం ఇవ్వచ్చండి. దాంతో పాటు డైట్ ఏమి ఉండదండి, కామన్ డైట్, మంచి డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోమంటాము, కాజు, బాదం ఇలాంటివి, అలాగే ఖర్జూరం మంచిది. ఇలాంటి డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఫ్రూట్స్ ఎక్కువ తినాలి, ఎక్కువ కొంచెం నాన్ వెజ్ తగ్గించుకోవాలి, ఆల్కహాల్ ఉంటే తగ్గించుకోవాలి, స్మోకింగ్ తగ్గించుకోవాలి. ఇలా మన లైఫ్ స్టైల్ కూడా మెయింటైన్ చేసుకుంటే ఇంకా బెటర్గా ఉంటుందండి. నమస్కారం అండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.